సనాతన ధర్మము మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అనేటువంటి ఈ నలుగురికి ప్రధానమైనటువంటి పీఠం వేయడం జరిగింది. ముందుగా తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు, ఆ తర్వాత అతిథికి. వీరందరూ పూజనీయులుగా భావిస్తారు. ఇప్పుడు అతిథి గురించి మాట్లాడుకుంటే, అతిథి అంటే మనకు చెప్పకుండా మన ఇంటికి వచ్చినటువంటి వాడు మాత్రమే కాదు, మన దేశానికి వచ్చినటువంటి ఇతర దేశీయులు కూడా మనకు అతిథులు. వారిని అతిథి దేవో భవ అనేటువంటి భావంతో వారిని మనము గౌరవించుకోవాలి, పూజించుకోవాలి. ఎందుకంటే వారిని మనం గౌరవిస్తే ఫలానా దేశం వారు అతిథిని ఎంత గౌరవ మర్యాదలతో చూసుకున్నారు అని వారు సంతోషించి వారి దేశానికి వెళ్ళిన తర్వాత మన దేశం గురించి, మన సాంప్రదాయం గురించి, మన ధర్మం గురించి గొప్పగా చెప్తారు. తర్వాత వారు కూడా ఆచరిస్తారు. అది మన గొప్ప సంస్కృతి. ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నాను అంటే, ఇటీవల రాబిన్ హుడ్ అని ఒక telugu cinema వచ్చింది. ఇంకా రిలీజ్ అవ్వలేదు బహుశా. అయితే ఈ సినిమాకు సంబంధించినటువంటి ఒక ఈవెంట్ ఒకటి జరిగింది. ఈ సినిమాలో ఆస్ట్రేలియా క్రికెటర్ అయినటువంటి David Warner ఈ సినిమాలో ఒక అతిథి పాత్రను చేయడం అనేటువంటిది జరిగింది. అయితే సినిమా ఈవెంట్ జరిగేటువంటి సమయంలో David Warner కూడా ఆ సభలో కూర్చొని ఉన్నాడు. ఆ సందర్భంగా నటుడు, నట కిరీటి అని బిరుదు కలిగినటువంటి Rajendra Prasad గారు వార్నర్ని ఉద్దేశించి కొన్ని అసందర్భ ప్రేలాపనలు చేయడం అనేటువంటిది జరిగింది. అసలు Rajendra Prasad ఏమన్నాడు ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడండి.
David Warner నిన్ను క్రికెట్ అది కాదు క్రికెట్ ఆడవాయాలంటే అట్లాడు. దొంగ ముడవాడికి మామూలుడు కాదు వీడు. ఏయ్ వే వార్నర్, బీ వార్నింగ్. ఈ David Warner నిన్ను క్రికెట్ అది కాదు క్రికెట్ ఆడవాయాలంటే అట్లాడు. దొంగ ముడవాడికి మామూలుడు కాదు వీడు. ఏయ్ వే వార్నర్, బీ వార్నింగ్.
చూశారు కదా, డేవిడ్ వార్నర్ను పట్టుకుని దొంగ ముండా కొడుకు అని వాడు వీడు అనేటువంటి ఏకవచనంతో ఇంతగా దుర్భాషలాడడం అనేటువంటి జరిగింది. ఎందుకు మాట్లాడాడు అని అంటే, డేవిడ్ వార్నర్కు తెలుగు రాదు కదా, వస్తే తెలుగు రాదు కనుక ఏం చేస్తాడు, ఏం చేయలేడు, ఏం అర్థం కాదు కదా అనేటువంటి ధైర్యం చేత. అయితే ఈ విషయము డేవిడ్ వార్నర్కి అర్థం కాకపోయినా కానీ ఈ విషయం డేవిడ్ వార్నర్కి అర్థమయ్యేటువంటి విధంగా ఎవరో ఒకరు చెప్పరా? డేవిడ్ వార్నర్కి ఈ సంగతి తెలియకుండా పోతుందా? ఫలానా వ్యక్తి ఫలానా ఒక ఈవెంట్లో మిమ్మల్ని ఉద్దేశించి ఇదిగో తెలుగులో ఇలా మిమ్మల్ని బూతులు తిట్టాడు అనేటువంటి విషయం ఆయనకు ఎవరో ఒకరు చెప్పకుండా పోరా? అప్పుడు David Warner ఏమనుకుంటాడు?
ఈ అతిథిగా మనం వచ్చినటువంటి ఈ దేశానికి ఈ దేశం వాళ్ళు ఇచ్చినటువంటి గౌరవం ఇదా అని అప్పుడు ఆయన బాధపడ్డా? ఇదైనా ఒక అతిథికి మనం ఇచ్చేటువంటి గౌరవం? ఇదేనా మన సనాతన ధర్మం చెప్పేటువంటిది? నట కిరీటి అయినంత మాత్రాన మైకు పట్టుకోగానే ఒళ్ళు బుద్ధి అన్నీ మర్చిపోయి ఈ విధంగా ఒక అతిథిని ఇలా దుర్భాషలాడడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? ఇదే కాదు, ఇటీవల కాలంలోనే ఏదో దేశం నుంచి ఒక అమ్మాయి భారతదేశాన్ని చూడడం కోసము రావడం అనేటువంటి జరిగింది. అప్పటికే ఆమెకు ఇన్స్టాగ్రామ్లో ఆమెను ఫాలో అయ్యేటువంటి భారతీయుడు ఒకరు పరిచయం అయ్యాడు. ముఖ పరిచయం లేకపోయినా కానీ వాళ్ళిద్దరికీ ఇన్స్టాగ్రామ్లోనే పరిచయం. అయితే మాట్లాడుకుంటూ ఉంటారు అప్పుడు అప్పుడు. తను భారతదేశానికి వస్తున్నాను అనేటువంటి విషయము ఇతనికి చెప్పింది. ఎలాగైనా భారతదేశంలో ఉన్నటువంటి ఫాలోవర్ కదా, మిత్రుడు కదా, తనకు సహాయం పడతాడు కదా అని చెప్పేసి తను వచ్చేటువంటి సమాచారాన్ని ఆ అబ్బాయికి ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇతను ఏం చేశాడు, ఈ అమ్మాయి మొట్టమొదలు గోవాకు వెళ్ళింది. ఇతను ఉండేటువంటిది ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఎక్కడో ఉంటాడు. అయితే ఉత్తరప్రదేశ్ నుంచి గోవాకు వెళ్ళడం ఇతనికి సాధ్యం కాకపోవడం చేత గోవాకు వెళ్ళలేడు. ఈ అమ్మాయి గోవాకు వెళ్ళిన తర్వాత ఫలానా చోటికి, ఢిల్లీనో ఉత్తరప్రదేశ్ ఏదో ప్రాంతము, నాకు సరిగ్గా గుర్తులేదు, ఈ ప్రాంతానికి ఢిల్లీ అనుకుంటాను బహుశా, ఇక్కడికి రావాల్సింది, ఇక్కడ చూడదగినటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయని ఆ అమ్మాయికి మెసేజ్ చేశాడు ఆ విదేశీ వనిత. ఇతని మీద భరోసాతో, ఇతని మీద నమ్మకంతో, భారతదేశం మీద ఉన్నటువంటి గౌరవంతో అతన్ని నమ్మి ఈ అమ్మాయి అతను చెప్పినటువంటి ప్రదేశానికి రావడం అనేటువంటి జరిగింది. అయితే ఆ అబ్బాయి, అతనితో పాటు ఇంకో స్నేహితుడు ఈ అమ్మాయికి ఒక హోటల్ రూమ్ను ఏర్పాటు చేసి ఆ హోటల్ రూమ్లో ఈ విదేశీ వనితను ఈ ఇద్దరు, ఈ మీకు పరిచయమైనటువంటి వ్యక్తి, అతని స్నేహితుడు ఇద్దరు కలిసి ఆ అమ్మాయి మీద అత్యాచారానికి పాల్పడ్డారు. ఒక విదేశీ వనిత, భారతదేశానికి వచ్చినటువంటి అతిథి, అలాంటి అతిథి మీద ఈ ఇద్దరు దుర్మార్గులు అత్యాచారానికి పాల్పడ్డారు. అప్పుడు ఏదో విధంగా తప్పించుకొని ఆ అమ్మాయి ఆ హోటల్ లాబీలోకి వెళ్ళి అక్కడ హోటల్ రిసెప్షన్లో ఉన్నటువంటి వ్యక్తికి ఇలా జరిగింది అని చెప్తే, అప్పుడు ఆ వ్యక్తి, హోటల్ రిసెప్షన్లో ఉన్నటువంటి వ్యక్తి, సరే నేను చూస్తాను పదండి ఏం జరిగిందని లిఫ్టులో ఈ అమ్మాయిని ఎక్కించుకొని తీసుకెళ్తూ లిఫ్టులో ఆ అమ్మాయిని అత్యాచారం చేసినటువంటి సంఘటన ఢిల్లీలో జరిగింది. ఒక అతిథి విదేశీ వనిత పైన మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు ముగ్గురు కలిసి అత్యాచారం చేయడం అనేటువంటి సంఘటన ఢిల్లీలో జరిగింది. దేశ రాజధాని నడిబొడ్డులో జరగడం అనేటువంటి జరిగింది. ఇదేనా అతిథికి మనం ఇచ్చేటువంటి విలువ? హిందూ సాంప్రదాయము అతిథికి ఎంత గౌరవాన్ని ఇస్తుంది? మనం ఇదేనా మన హిందూ దేశంలో పుట్టి సనాతన ధర్మంలో ఉండి అతిథికి ఇవ్వవలసినటువంటి మర్యాద? ఈ విధంగా మనం ఎందుకు ప్రవర్తిస్తున్నాం? ఒక స్థాయికి చేరుకోగానే ఒళ్ళు మర్చిపోయి నాకంటే గొప్పవాడు ఎవడూ లేడు, నేను ఏం మాట్లాడినా చెల్లుతుంది అని అనుకుంటున్నారా?
ఇలా మాట్లాడడానికి, ఈ వ్యక్తులు ఈ విధంగా ప్రవర్తించడానికి సంస్కారహీనమే ప్రధానమైనటువంటి కారణం. సంస్కారం ఎక్కడి నుంచి వస్తుంది? ఒకటి తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఆ కుటుంబంలో జరిగేటువంటి పెంపకం ద్వారా, తర్వాత తను చదువుకునేటువంటి పాఠశాలల నుంచి. ఈ కాలంలో ఏ పాఠశాలలో అసలు ఉన్నత విలువలు చెప్తున్నారు? నైతిక విలువలు ఏ పాఠశాలలో చెప్తున్నారు? ఏ తల్లిదండ్రులు నైతిక విలువలు పిల్లలకు బోధిస్తున్నారు? ఎంతసేపు గొప్ప ఉద్యోగం రావాలి, బాగా సంపాదించుకోవాలి, ఆస్తిపాస్తులు కూడబెట్టుకోవాలి, ఇంతవరకే ధ్యేయంగా పెంచుతున్నారు. కానీ తోటి వారు నా సహోదరులు, నా సహోదరి మనులు, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనేటువంటి ప్రతిజ్ఞ ఇప్పుడు ఎక్కడ పోయింది అసలు? పెంపకం లోపం కారణం చేత, చదువుల్లో విలువలు లేకపోవడం కారణం చేత ఈ విధమైనటువంటి దౌర్భాగ్యపు స్థితికి వ్యక్తులు చేరుకుంటున్నారు. ఇది చాలా శోచనీయము. ఒక అతిథికి జరిగినటువంటి అవమానం ఇది. అతిథి అవమానపడితే కనుక మీ సిగ్గుపోదు. కేవలం మీ గురించి మాత్రమే మాట్లాడుకోరు, యావత్ దేశం గురించి మాట్లాడుకుంటారు, సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటారు. మన దేశం యొక్క పరువును మీరు నిట్ట నిలువుల తగలబెడుతున్నారు ఒక అతిథిని అవమానించడం కారణం చేత. కనుక దయచేసి ఇలాంటి దౌర్భాగ్యపు పనులు మానుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి? దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.